వైకాపా నేతలు అమరావతిలో 3 రాజధానుల శిబిరం ఎత్తేసి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను కలిసి ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వైకాపా నేతలు దాదాపు 4 ఏళ్లుగా మందడం సీడ్ యాక్సిస్ రోడ్డు వద్ద 3 రాజధానుల శిబిరం నిర్వహిస్తూ వచ్చారు. శిబిరాన్ని ఎత్తేసి వైకాపా అనుబంధ బహుజన పరిరక్షణ సమితి నేతలు లోకేష్ సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. కేశినేని చిన్ని ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. వికేంద్రీకరణ వల్ల లాభం జరుగుతుందని నమ్మి మోసపోయామని బహుజన పరిరక్షణ సమితి అధ్యక్షుడు మాదిగాని గురునాథం అన్నారు. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తూ వైకాపా ప్రభుత్వం గత 4 ఏళ్లుగా తమని నమ్మించే యత్నం చేసిందని విమర్శించారు.
పేదోడి ఆకల దప్పుల నుంచి పుట్టినటువంటి ఉద్యమం, రక్త మాంసాలను చెమటగా పెట్టినటువంటి ఉద్యమం. ఈ విధంగా పాలకుల యొక్క వికేంద్రీకరణ అనేటువంటి అంశం అస్తవ్యస్తంగా ఉండటం వల్ల, దాని మీద ఒక విధమైనటువంటి నమ్మకాన్ని కలిగించలేకపోవటం వల్ల మేము ఈ రోజున 54,000 పట్టాలు ఇచ్చిన తర్వాత మేం చేసి గవర్నమెంట్ మెడలు వంచి మరి ఈ ప్రాంతంలో సిఆర్డిఏలో ఉన్నటువంటి R5 జోన్లో మా బహుజనులకి పట్టాలు ఇప్పించి, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకి పట్టాలు ఇప్పించి మరి ఈ ప్రాంతంలో ప్రభావితం చేయడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్ ని అస్తవ్యస్తం చేసినటువంటి నేపథ్యంలో కోర్టులు ముట్టికాయలేయటం, మరి పేదవాళ్ళకి నమ్మకం లేకుండా పోయింది. మనకి ఇక ఈ సంస్కృతి వద్దు. ఎడ్డిమంటే తెడ్డిమంటే డైవర్స్ పాలిటిక్స్ అంటే అన్ని రుచి చూసాం, కష్టపడ్డాం, నష్టపోయాం. పెత్తందారులు పేదవాళ్ళంటే ఎవరు? ఈ తేడా చెప్పాలా? ఈ తేడా నేను త్వరలో స్పష్టంగా ముందుకు తీసుకెళ్తాను. నియంత పోకడ సంస్కృతి, బాంచందరనే ముఖ్యటువంటి సంస్కృతి ఫుల్ స్టాప్ పెట్టాలి.